మొత్తం ములుగు నియోజకవర్గం నుంచి, అశ్వారావుపేట నియోజకవర్గం నుంచి, మొత్తం కొత్తగూడెం భద్రాద్రి డిస్టిక్ నుంచి వచ్చినా సార్. అయితే మాకు పోడు భూములకి దరఖాస్తు సర్వేలు చేశారు కానీ ఎవరికి మాకు వలసవాదులు అని చెప్పేసి మాకు ఎవరికి పట్టాలు ఇవ్వలేదు. అలాగే చదువుకునే పిల్లగాలకి కూడా క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వకపోవటం వల్ల ఎక్కడ చదువులు అక్కడే ఆగిపోయినాయి. అందరికీ ఇప్పుడు కనీసం ఈ ప్రభుత్వం అన్న కనీసం పట్టాలు, క్యాస్ట్ సర్టిఫికెట్లు మాకు ఇస్తారని చెప్పేసి కోరుతూ మేము వచ్చినాం సార్.
అవకాశం కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. కనీసం ఒక్కరికైనా అవకాశం కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం. అది
అంటే 9.5 సంవత్సరాల నుంచి ఏం అడగలేదు అమ్మ KCRని?
KCRని అడిగినాం సార్, అడిగినాం కానీ మాకు వలసవాదులు అని చెప్పేసి ఇవ్వలేదు.
అడిగాం సార్,
ఏమంటున్నారు
అడిగినాం కానీ అంటే వాళ్ళు వలసవాదులు వచ్చారు కదా, వాళ్ళకి ఇప్పుడు కాదని చెప్పారండి. ఇంకా ఇవ్వలేదండి. సర్వే చేశారు కానీ ఇంకా ఇవ్వలేదు.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము భద్రాచలం నుంచి వచ్చాము. భద్రాచలం వచ్చినాము. వలస ఆదివాసులు మొత్తం కూడా 260 గ్రామాలు ఉన్నాయి. ఈ 200 గ్రామాలలో పోడు భూములు పట్టాలు ఇవ్వాలి. కనీసం వాళ్ళ కులం సర్టిఫికేట్ గుర్తించాలి ప్రభుత్వం. తక్షణమే వాళ్ళకి భూమి పట్టాలకు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి 260 గ్రామాలు ఉన్నటువంటి వలస ఆదివాసుల సమస్య ప్రధానమైన సమస్య. ఈ సమస్యని పరిశీలించి వెంటనే వాళ్ళకి మరి కులం సర్టిఫికేట్ తక్షణమే ఇచ్చి, భూమి పట్టాలు ఇచ్చి, రోడ్డు, కరెంటు, మౌలిక సదుపాయం కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
మొత్తానికి KCR గవర్నమెంట్లో న్యాయం ఏం జరగలేదంటారు?
KCR గవర్నమెంట్లో ఏమైందంటే పోడు పట్టాలు సర్వే చేయడం జరిగింది, కానీ పట్టాలు మాత్రం ఇవ్వలేదు. ఆ సర్వే అయిన పట్టాలకు తక్షణమే పట్టాలు ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం.